దెందులూరు మండలం ఈజేకే రోడ్డు నుండి సీతంపేట వరకు నలభై మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రోడ్డును దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. అలాగే దెందులూరు మండలం కొత్తగూడెం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ భవనాలను ఆయన ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవాలకు విచ్చేసిన ఎమ్మెల్యే కొఠారుకు స్థానిక నాయకులు కామిరెడ్డి నాని మరియు ప్రజా ప్రతినిధుల స్వాగతం లభించింది. ఈ సందర్భంగా వైకాపా చేస్తున్న సంక్షేమ పథకాలతో పాటు వైకాపా అధికారంలోకి వచ్చిన తరువాత నియోజకవర్గంలో సీఎం జగన్ సహకారంతో జరిగిన అభివృద్ధిని ఎమ్మెల్యే కొఠారు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పరసా లక్ష్మీ సుజాత, ఉప సర్పంచ్ తాడేపల్లి రమణి, నల్లూరి వెంకట రామయ్య, పులవర్తి వర్మిని, కోటిపల్లి సత్యరాజు, పరసా కనకరాజు, కోటిపల్లి సురేష్, పంచాయతీ కార్యదర్శి మేకా ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఏం కావాలన్నా నువ్వే ఇవ్వాలి. బట్టలు పెట్టు. నేను మా అమ్మాయి రోజు చేస్తాను.
అలాగే కొత్తగూడెం ఉప సర్పంచ్ గారు కూర్చోండి.
ఇప్పుడు మనం ఈ రోడ్డు ఏర్పాటు చేయడం అనేది చూడాల. వెంటనే అన్నయ్య మీకు ఈ రోడ్డు చేసే నేను వస్తానని చెప్పి అన్నారు. ఎప్పుడు కూడా ఊహించలా. ఏ ఈ ఘనతంతా కూడా మన ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలియదు. ఎలా అంటే అవసరం అనే అవసరం.
బయట గ్లాస్ ఎక్కడ ఉండాలి తల్లి? జగనన్ను ఓడించాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది కదా, ఉపయోగపడుతుందా లేదా తల్లి? డబ్బులు వేస్తారా అని మార్చి ఏడో తారీఖున మళ్ళీ పద్దెనిమిది వేలు పడబోతూ ఉన్నాయి. ఇచ్చినవన్నీ కూడా జగనన్న నెరవేర్చాడా లేదా? నాన్న చెప్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతున్నాం, మన కుటుంబాన్ని నమ్ముకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసి రాజన్న సైనికులుగా ఉన్నటువంటి పాతిక సంవత్సరాలుగా మన కుటుంబాన్ని నమ్మి ఉన్నటువంటి అనేక మంది దెందులూరు నియోజకవర్గంలో ఇబ్బంది పడుతూ ఉన్నాం, కేసులు పెట్టించుకుంటున్నాం, గొడవలు పడుతూ ఉన్నాం, ఆస్తులు పోగొట్టుకుంటూ ఉన్నాం. ఎటువైపు వెళ్ళాలో నువ్వు నిర్ణయించుకో అన్నారు. ఒకవైపు వెళ్తే చక్కగా ఏసీ కారులో తిరగొచ్చు, వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి సంపాదించవచ్చు. ఒకవైపు వెళ్తే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించవచ్చు. ఆ రోజు ఒకటే నిర్ణయం తీసుకున్నా, తప్పకుండా ఈ నియోజకవర్గంలో కొఠారు కుటుంబానికి, రాజన్న కుటుంబానికి ఎవరైతే అండగా ఉన్నారో అటువైపే నా అడుగు అని చెప్పి వేల కోట్ల రూపాయల ఆస్తిని వదులుకుని ఇక్కడికి రావటం జరిగింది. నేను అప్పుడు పనిచేస్తున్నటువంటి కంపెనీ, నా కంపెనీని యాభై ఎనిమిది కోట్ల రూపాయలకు అమ్ముకోవటం జరిగింది. అదే కంపెనీ ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలు కొనుక్కునే పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ అడుగు పెట్టినప్పుడు వేల కోట్ల రూపాయలు పోయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మా కుటుంబాన్ని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క కొఠారు కుటుంబంతో నడిచినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి అండగా ఉండాలన్నటువంటి ఏకైక ఆలోచనతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో మీతో పాటు ప్రయాణం చేయడానికి వచ్చాను. ఆనందపడుతూ ఉన్నా. ఈరోజు వేల కోట్ల రూపాయల ఆస్తి లేదు, కానీ ఈరోజు కోట్లాది మంది అభిమానులు, లక్షలాది మంది అభిమానులు ఈ నియోజకవర్గంలో వాళ్ళ అన్నగా, వాళ్ళ తమ్ముడుగా, వాళ్ళ బిడ్డగా, నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నందుకు ఈరోజు నేను గర్వపడుతూ ఉన్నా. నేను ఆ రోజు తీసుకున్న నిర్ణయానికి.